మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఉత్తరప్రదేశ్లోని మిర్జాపూర్ జిల్లా చునార్ రైల్వే స్టేషన్లో బుధవారం ఉదయం విషాదకర ఘటన చోటు చేసుకుంది. పట్టాలు దాటుతున్నటువంటి ప్రయాణికులను వేగంగా దూసుకువచ్చినటువంటి మరొక ఎక్స్ప్రెస్ రైలు ఢీకొట్టడంతో ఆరుగురు ప్రయాణికులు దుర్మరణం చెందారు. ఉదయం 9:15 సమయంలో జరిగింది ఈ యొక్క ఘోర ప్రమాదం. చునార్ స్టేషన్లో చొపాన్ ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ రైలు 4వ ప్లాట్ఫామ్పై ఆగింది. అయితే ఈ రైలులో నుంచి దిగినటువంటి కొందరు ప్రయాణికులు ప్లాట్ఫామ్ నెంబర్ 3 వైపు వెళ్ళడానికి పట్టాలు దాటే ప్రయత్నం, అంటే ప్లాట్ఫామ్ సైడ్ దిగకుండా ఆపోజిట్ సైడ్ పట్టాల సైడ్ ఈ యొక్క ప్రయాణికులు దిగారు. అదే సమయంలో అటువైపుగా దూసుకువచ్చినటువంటి నేతాజీ ఎక్స్ప్రెస్ వారిని బలంగా ఢీకొట్టింది. దీంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాలు పట్టాలపైన చెల్లా చెదరుగా ఎగిరిపడ్డాయి. పట్టాలు దాటుతున్నటువంటి ప్రయాణికులకు మరో రైలు వస్తున్న విషయాన్ని గుర్తించకపోవడం, అలాగే రైల్వే ట్రాక్ దాటడానికి ప్రయత్నించడం వల్ల ఈ యొక్క ఘోరం జరిగిందని రైల్వే అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇక ఈ మృతులంతా కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా గంగా స్నానానికి వెళ్ళొస్తున్నటువంటి భక్తులుగా భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్టేషన్లో గందరగోళ వాతావరణం నెలకొంది. రైల్వే పోలీసులు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలు, శరీర భాగాలు చిందరవందరగా పడడంతో అక్కడ పరిస్థితి ఒక్కసారిగా భయానకంగా మారింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ ఘటనపైన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. రైల్వే ట్రాక్ను దాటవద్దని, ప్లాట్ఫామ్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను మాత్రమే ఉపయోగించాలని రైల్వే అధికారులు ప్రయాణికులకు పదే పదే విజ్ఞప్తి చేస్తున్న కొందరిలో మార్పు కనిపించడం లేదు. ఈ యొక్క ట్రాక్ దాటినటువంటి కారణం చేతనే ఈరోజు ఇంత దారుణమైనటువంటి ప్రమాదం సంభవించింది. ఇక్కడ ఆరుగురు చనిపోవడమే కాదు, పదుల సంఖ్యలో గాయపడ్డట్టుగా కూడా తెలుస్తుంది. ప్రయాణికులు అక్కడ వారికి సంబంధించి గాయపడ్డటువంటి వారికి చికిత్సను కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఎప్పుడైతే ప్లాట్ఫామ్కు వచ్చినటువంటి రైలు ప్లాట్ఫామ్ పైన ఈ ప్రయాణికులందరూ కూడా లెఫ్ట్ సైడ్ ప్లాట్ఫామ్ పైన దిగకుండా ఆపోజిట్ డైరెక్షన్లో పట్టాల నుంచి అటువైపు రాంగ్ డైరెక్షన్లో దిగేసి పట్టాల మీద నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీదకి ఎక్కడానికి ప్రయత్నించారు. ఈ యొక్క ట్రైన్ దిగి ఆ పట్టాల మీద నుంచి ఇంకొక ప్లాట్ఫామ్ మీదకి ఎక్కేటువంటి ప్రయత్నంలో భాగంగానే అటువైపు నుంచి పైనుంచి దూసుకు వస్తున్నటువంటి ఒక ట్రైన్ని గమనించకపోవడం, సెకండ్ల వ్యవధిలోనే ఈ యొక్క పరిణామం జరగడం, ఇదంతా కూడా అక్కడ స్టేషన్లో ఉన్నటువంటి మిగతా ప్రయాణికులను ఒక్కసారిగా భయకంపితుల్ని గురిచేసింది. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో పూర్తిగా అక్కడ మాంసం ముద్దలు మారిపోయారు వాళ్ళందరూ కూడా. వేగంతో వచ్చినటువంటి ఆ ట్రైన్ వీరు ఆ పట్టాలపై నడుస్తున్నారు కాబట్టి ఒక్కసారిగా ఢీకొట్టడంతో వారందరినీ కూడా చిల్లర వల్లరగా చిందర వందరగా అక్కడ ఆ యొక్క బాడీ యొక్క పార్ట్స్ కూడా పడిపోయినట్టుగా తెలుస్తుంది. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు, వారిని కూడా హాస్పిటల్కి అయితే తరలించారు. ఏదేమైనా కూడా రైలు ప్రయాణికులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది రైల్వే శాఖ, ఈ యొక్క సందర్భంగా చాలాసార్లు చెప్పారు, అక్కడ రైల్వే ట్రాక్ పైన కానీ అక్కడ ప్లాట్ఫామ్స్ దగ్గర కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉంటాయి, వాటి మీద నుంచే నడవాలి, పట్టాల మీద నుంచి నడవకూడదు అనేటువంటి ఒక ఖచ్చితంగా అక్కడ ఇండికేషన్ కూడా కనిపిస్తుంటాయి. పోలీసులు అక్కడ చూసినట్లయితే వారు కూడా అట్లా పట్టాలు దాటుతుంటే వారిని వారిస్తుంటారు కూడా ప్రయాణికులని. కానీ ప్రతిసారి కూడా అలా చేయడం అంటే కష్టం కాబట్టి సైన్ బోర్డులు పెడుతుంటారు, ఎవరు పట్టాల మించి నడవకూడదు, పట్టాల మించి నడవడం చట్టరీత్యా నేరం కాకుండా వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా చెప్తుంటారు. అయినా కూడా వినకుండా తొందరగా వెళ్ళొచ్చు, పట్టాల మించి అయితే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే పైనుంచి నడిచి రావడానికి కొంత టైం పడుతుంది, అంత దూరం ఎవరు వెళ్తారనేటువంటి ఒక నిర్లక్ష్యంతో పట్టాలు దాటుతుంటారు చాలామంది ప్రయాణికులు. అదే నిర్లక్ష్యము ఇప్పుడు అదే తొందరపాటు ఇప్పుడు వీరందరి ప్రాణాలను బలి తీసుకోవడానికి కారణమైంది. అటువైపు నుంచి ఎదురుగా వస్తున్నటువంటి మరొక రైలు ఢీకొట్టడంతో ఇప్పుడు ఆ ప్రయాణికులంతా కూడా ఆరుగురు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి అయితే అక్కడ ఏర్పడింది.